హలో అందరికీ, ఇలాంటి అట్టపెట్టెలు అయితే మనం ఏమైనా ఆర్డర్స్ పెట్టుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, అలా వచ్చినవే అండి ఇవన్నీ. ఇవైతే కూడా పైన వైట్ కలరు, గ్రీన్ కలర్ అలా కలర్స్తో వచ్చాయి. అందుకే నేను పడేబుద్ధి కాలేదు, అందుకే రీయూస్ చేస్తూ ఉన్నా. ఏవైనా అట్టపెట్టెలు కొంచెం పెద్దగా ఉన్నట్లయితే ఈ విధంగా యూస్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక బాక్స్ని అయితే తీసుకున్నాను. నాకు దీనికి పైన కలర్ వచ్చింది కాబట్టి వైట్, గ్రీను అలాగా దీన్ని ఏం నేను పెయింట్ అలా ఏం వేయ వేయట్లేదు, అట్లే యూస్ చేస్తూ ఉన్నా. దీనికి త్రీ సైడ్స్ ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఒక సైడ్ మాత్రమే మూత కోసం అనేసి అలాగే ఉంచేసాను. తర్వాత ఒక స్టిక్ లాంటిది తీసుకున్నాను. దానికి మధ్యలో కొంచెం హోల్ ఉండడం వల్ల ఈ విధంగా మొత్తం పెయింట్ అయితే వేసుకుంటా ఉన్నా పైన డాట్స్ లాగా. సింపుల్గా అలాగే ఉంచితే అట్టపెట్టెలాగే ఉంటుంది కదా, కొంచెం ఇలా చేసుకున్నామంటే చూడ్డానికి కూడా కిచెన్లో బాగుంటుంది. అందుకనేసి మొత్తం ఈ విధంగా డాట్స్ అయితే పెట్టుకుంటా ఉన్నా. సింపుల్ డిజైన్ అనమాట. ఇలా ఏవైనా కొంచెం స్ట్రాంగ్గా అలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఆర్డర్స్ నుంచి పడేయకోకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చండి. దీనికి వచ్చే థ్రెడ్స్ని కానివ్వండి, ఫామ్ని కానివ్వండి, వేటినైనా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. నా నా ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇలా మొత్తం ఫోర్ సైడ్స్ డాట్స్ అయితే పెట్టుకున్నాను. తర్వాత దీనిపైన వచ్చేసి ఈ విధంగా రాసుకుంటున్నానండి, రైస్ బాక్స్ అని. దీంట్లో నేను బియ్యం వేసి పెట్టుకుందాం అనుకున్నా, అందుకోసమని ఈ విధంగా చేసుకున్నాను. మనం బియ్యం మూటే సంచిలో కొనుక్కుంటాం కదా, అట్లే ఉంచుకోకుండా దీంట్లో వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి చూడడానికి, మనకు తీసుకోవడానికి బాగుంటుంది. అలాగే సారికి ఓపెన్ చేయకోకుండా పిల్లలు ఉన్నట్లయితే చాలా బాగుంటుంది. పైన వచ్చేసి బార్డర్ లాగా బ్లాక్ కలర్ అయితే వేశాను. తర్వాత పైన వచ్చేసి బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, దీనికి బ్లాక్ కలర్ వేసుకొని ఈ విధంగా అంటించేసుకున్నాను. ఓపెన్ చేసుకోవడానికి, క్లోజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. తర్వాత ఇవి వచ్చేసి స్టోర్ రైస్ అండి. మనం స్టోర్ బియ్యం తీసుకుంటాం కదా, అవండి. ఇవి ఇట్లా సంచిలోనే ఉంచేస్తాను అనమాట. కొన్ని నేను సంగటికి వాటికి వాడుతూ ఉంటా, అందుకనేసి దీంట్లో వేసి పెట్టుకుంటే బాగుంటుంది నీట్గానే ఇది అరేంజ్ చేసుకున్నాను. నార్మల్ రైస్ కొనుక్కుంటాం కదా, వాటికైతే బాక్స్ ఉంది, దీనికి లేదనేసి ఇది అరేంజ్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఇప్పుడైతే ఇలా ఉంది కదా, బాక్స్ పెట్టిన తర్వాత కొంచెం బాగుంటుంది లుక్ కూడా. ఇంతవరకు సంచిలో వేసి పెడతా ఉన్నా, ఇప్పుడు ఇలా బాక్స్లో వేసి పెట్టుకుంటా ఉన్నా. ఇప్పుడు తీసి పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. తర్వాత ఈ బాక్స్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చిందండి. దీనికి మిడిల్లోకి కట్ చేసుకొని టూ పార్ట్స్ లాగా చేసుకున్నాను. తర్వాత దీన్ని కూడా మిడిల్లోకి కట్ చేసుకొని టూ పార్ట్స్ లాగా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి ఒక పార్ట్ని అయితే తీసుకుంటున్నా, ఒక పార్ట్ని సపరేట్గా పక్కన పెట్టేశాను. ఇప్పుడు రెండుగా కట్ చేసుకున్న దాంట్లో నుంచి ఇంకో పార్ట్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నానండి. ఒక కార్నర్ని అయితే పక్కన పెట్టేసుకున్నా కదా, దాన్ని అలాగే ఉంచాను. తర్వాత ఇంకొక దాంట్లో నుంచి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకుంటున్నా అన్నిటినీ. ఇలా కట్ చేసుకున్న అన్ని పీసెస్ని అన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకొని, లేకోకుంటే అన్నీ ఈక్వల్గా కట్ చేసేసుకుంటున్నా. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా ఒక భాగాన్ని, దానికైతే ఈ విధంగా గమ్ పెట్టేసి ఈ పీసెస్ని అన్నిటిని ఈ విధంగా అంటించేస్తున్నాను. మనం కార్నర్ వాల్ డెకరేషన్ లాగా యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది పెట్టిన తర్వాత ఏవైనా కూడా. ఈ బాక్సెస్ అన్నీ ఇలా గ్రీను వైట్ కాంబినేషన్లో ఉన్నాయి కదా, అందుకనేసి నేను దీనికైతే పెయింట్ అయితే ఏం యూస్ చేయలేదండి. నార్మల్గా ఎలా ఉన్నవి ఎలానే కట్ చేసుకున్నాను. చూడండి ఇప్పుడు ఇలా కార్నర్కి ఇలా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది, ఇంట్లో కానివ్వండి, ఏదైనా షాప్లో కానివ్వండి, ఎక్కడైనా కూడా.
వేస్ట్గా పడేసే వాటిని చాలా మంచిగా రీయూస్ చేసుకోవచ్చు ఈ విధంగా. చూడండి, నేను షాప్లో అయితే అరేంజ్ చేసుకోవాలని దీన్ని రెడీ చేసుకున్నా. ఇలాంటివి ఆన్లైన్లో కూడా ఉన్నాయండి. మనం కొనాలనుకున్నా కూడా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా అవుతాయి. ఇట్లా మనకి ఏదైనా ఆర్డర్స్కి అలా వచ్చినవి కానీ లేకపోతే ఏదైనా బాక్సెస్ కానీ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది. వన్ రూపీ ఖర్చు లేకోకుండా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది ఒక్క షేప్లోనే కాదు, మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే బ్యాక్ సైడ్ ఇలా హోల్ పెట్టేసి ఇలా ఒక చీలకి హ్యాంగ్ చేసేసుకున్నా. ఎన్నో వెరైటీస్ ఉంటాయి, వాటిలో మనకు నచ్చిన మోడల్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా నేను పైన వాల్కి సెట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకో బాక్స్ని అయితే తీసుకున్నానండి. ఈ బాక్స్లోనే హాఫ్ భాగాన్ని వాడేసాం కదా, దానికి ఇది మిగిలిన హాఫ్ అనమాట. దీన్ని అయితే ఈ విధంగా మిడిల్కి కట్ చేసేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది. తర్వాత అట్టపెట్టెలోనే టూ పీసెస్ లాగా ఇలా కట్ చేసుకున్నానండి, రెండు ముక్కల్ని. తర్వాత వీటిని ఈ విధంగా అరేంజ్ చేసుకొని గమ్ పెట్టేసి అంటించేస్తున్నా. ఒక చిన్న హౌస్ లాగా కనిపిస్తుంది మనకి లాస్ట్గా. మనం ఫెవికాల్ అయినా ఏదైనా యూస్ చేయొచ్చండి, కానీ గ్లూ గన్ అయితే కూడా తొందరగా అంటుకుపోతుంది అనమాట. నాకు వీడియోస్కి బాగుంటుంది కంఫర్ట్గా. కొంచెం గమ్ ఎక్కువగా పెట్టుకున్నామంటే మనం హ్యాంగ్ చేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉంది మొత్తం అరేంజ్ చేసిన తర్వాత. తర్వాత దీన్ని ఈ విధంగా టీపాయ్ పైన ఏదైనా చిన్న ర్యాక్స్ పైన ఇలా పెట్టుకున్నామంటే చాలా షోగా ఉంటుందండి, చూడడానికి డిఫరెంట్గా కూడా కనిపిస్తుంది. మామూలుగా అయితే దీనికి వాల్కి హ్యాంగ్ చేయాలనుకున్నా, కానీ డ్రిల్లర్తో వేయాలన్నమాట హోల్ కావాలంటే. అందుకనేసి నేను ఇప్పుడు వేయలేదు కాబట్టి ఇలా పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి నిజంగా. మనకి వేస్ట్గా పడేసే వాటిని ఇలా యూస్ చేసుకున్నామంటే మన ఇంటికి కూడా మంచి షో వస్తుంది. కొంచెం టైం కేటాయించామంటే వీటికి వేస్ట్ వాటన్నిటిని ఈ విధంగా అందంగా మార్చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక వేస్ట్ అట్ట ముక్కనైతే తీసుకుంటున్నానండి. దీనిపైన వచ్చేసి ఇలా వైట్ది అయితే పెట్టా కదా, ఇది వచ్చేసి కేకుకి కింద వచ్చిందండి, కేక్ బేస్ కోసం ఇలా వచ్చింది. దీన్ని పెట్టేసి నేను స్క్వేర్ షేప్లో గీసేసుకున్నా. మనం గీసిన దానికంటే కొంచెం ఎక్కువగా ముందుకి కట్ చేసేసుకుంటున్నా. మొత్తం స్క్వేర్ షేప్లో కొంచెం గ్యాప్ ఉంచి కట్ చేసుకుంటున్నా. ఈ విధంగా అన్ని ఫోర్ సైడ్స్ కట్ చేసుకుంటున్నానండి. మొత్తం కట్ చేశాక ఇలా ఉందండి. దీనికైతే గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేసుకుంటున్నా. వేసుకొని ఆరిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీనికైతే వైట్ కలర్ అట్టముక్కనైతే అంటించేస్తున్నా కదా, ఇదైతే వైట్ కలర్లోనే ఉందండి, చాలా సాఫ్ట్గా. అందుకని దీనికి ఏ కలర్ యూస్ చేయలేదు, ఇలాగే వాడుతున్నా. దీన్ని వచ్చేసి నీట్గా ఈ విధంగా అంటించేసుకున్నా గమ్ పెట్టి. తర్వాత నా దగ్గర ఒక మిర్రర్ వచ్చేసి పగిలిపోయిందండి. దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకున్నా. చేసేసుకుని ఒక్కొక్క దాన్ని చుట్టూ బార్డర్ లాగా అంటించేసుకుంటున్నా గ్రీన్ పైన. ఇలా మొత్తం అంటించుకున్న తర్వాత ఇలా ఉందండి. దీనిపైన వచ్చేసి బ్లాక్ కలర్ పర్మనెంట్ మార్కర్తో ఈ విధంగా రాసుకుంటున్నా. మనకి నచ్చిన కొటేషన్స్ రాసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా హోమ్ స్వీట్ హోమ్ అని అట్లా రాసుకుంటా ఉన్నా. చిన్న డిజైన్ లాగా కూడా వేసుకున్నా అట్లే. ఈ వైట్ కలర్ అట్టముక్క వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంది, కేకుకి వచ్చింది కదా అందుకనేసేమో, అందుకని పెయింట్తో వేస్తే మళ్ళీ మెల్ట్ అయిపోతుందేమో అనేసి నేను ఇట్లే వేస్తా రాస్తా ఉన్నా పర్మనెంట్ మార్కర్తో. ఇలా సింపుల్ డిజైన్ కూడా వేసేసుకున్నా.
ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మిర్రర్స్ని అలాగే ఉంచడం ఎందుకనేసి నేను ఇలా కలర్ని పెయింట్ని అయితే వేసేస్తా ఉన్నా అన్నిటికీ. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పైన పెన్నుతో హోల్ పెట్టేసి టూ హోల్స్ దాంట్లోంచి థ్రెడ్ ఎక్కించి ఇలా వాల్కి అంటించేసుకోవచ్చండి. ఇలాగే కావాలన్నా గమ్ పెట్టి అంటించుకోవచ్చు, లేకపోతే మనము ఏదైనా హ్యాంగ్ చేసుకునేలాగైతే ఇలా థ్రెడ్ పెట్టి హ్యాంగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. దీన్ని బాగా welcome board లాగా అలా యూస్ చేసుకోవచ్చు అండి. బయట హ్యాంగ్ చేసుకున్నామంటే మనం స్లిప్పర్స్ వదులుతాం కదా, అక్కడ కూడా లీవ్ your slippers here అని అట్లా రాసుకొని ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా బయట హ్యాంగ్ చేసుకున్నామంటే బాగుంటుంది చూడ్డానికి కూడా వెరైటీగా. అన్నీ కొన్నవే కాకుండా మనం కూడా కొన్ని రెడీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, ఇంట్లో మన వస్తువులు రెడీ చేసినవి పెట్టుకున్నామంటే. ఇప్పుడైతే ఒక అట్టముక్కని స్ట్రైట్గా ఉండే అట్టముక్కని అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి నేనైతే స్క్వేర్ షేప్లో తీసుకుంటా ఉన్నాను నార్మల్గా. మామూలుగా మనకు కావాలంటే డైమండ్ షేప్ కానీ ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి. ఇలా అన్నీ ఒకే షేప్లో మొత్తం ఆరు ముక్కలను అయితే కట్ చేసుకున్నాను ఈ విధంగా. తర్వాత వీటికి ఈ విధంగా గ్రీన్ కలర్ వచ్చింది ఇంకొక సైడ్, ఇలాగే ఉంచేసానండి. అన్నీ ఒకే షేప్లో ఉన్నాయా కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నాయా చూసుకొని మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత దీనికి పైన ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నానండి. కొంచెం సింపుల్గా డిజైన్లా కనపడడం కోసం ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నా అంతే. ఇప్పుడు రెండు రెండు ముక్కల్ని తీసుకొని ఈ విధంగా గమ్ పెట్టి ఒకదానిపైన ఒకటి ఈ విధంగా అంటించేస్తున్నాను. ఈ విధంగా అండి. మనం అలాగే పెట్టి ఒక నిమిషం అలా పట్టుకున్నామంటే గట్టిగా స్టిక్ అయిపోతాయి, అసలు ఊడి రావండి, చాలా బాగుంటాయి. ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వాల్కి అయితే అంటించేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కొంచెం డబల్ టేప్ కానీ లేకపోతే గ్లూగన్తో గమ్ కానీ పెట్టేసి అంటించేసుకోవచ్చు. నేనైతే డబల్ టేప్ యూస్ చేస్తూ ఉన్నా. కొంచెం హెవీ వెయిట్ దీనిపైన ఏవైనా షో పీసెస్ పెట్టేలాగైతే కూడా డబల్ టేపు టూ ప్లేసెస్లో వేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న బొమ్మలే పెడతాను, అందుకనేసి ఒకే ప్లేస్లో డబల్ టేప్ అయితే బ్యాక్ సైడ్ పెట్టేశాను. తర్వాత ఈ విధంగా అరేంజ్ చేసుకున్నానండి వాల్కి. చూడండి ఎంత క్యూట్గా ఉందో చూడ్డానికి, నిజంగా చాలా బాగుంటాయి ఇవి చేసుకు మనం డైరెక్ట్గా చూస్తే ఇట్లా వీడియోస్ కంటే కూడా. ఇవన్నీ చిన్న చిన్న థింగ్సే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం పడేసే వాటితో అయితే మంచిగా. తర్వాత వచ్చేసి ఒక షూ బాక్స్ అండి, ఇది స్లిప్పర్స్కు షూకే వచ్చింది, అట్లే పక్కన పెట్టేసి ఉన్నా. దీన్ని అయితే మంచిగా ఈ విధంగా రీయూస్ చేస్తూ ఉన్నా. దీనికి పైన పీసెస్ ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే కట్ చేసేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి దీనికి బాగా స్టిఫ్గా ఉండడం కోసం మొత్తం ప్లాస్టర్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా ప్లాస్టర్ కూడా వేసిన తర్వాత దీనికి కింది సైడు ఈ క్యాప్స్ని అయితే తీసుకున్నానండి. ఇవి క్రీమ్స్ డబ్బాలకు వస్తాయి పైన మూతలు, వీటికి కొంచెం గమ్ పెట్టేసి కింది సైడ్ అంటించేసుకుంటున్నా. పాత ప్రమిదలు అలా ఉన్నా కూడా ఇలా పెట్టుకోవచ్చు కింద స్టాండ్ లాగా. మనకి ఏదైనా తడి అట్లా తగలకోకుండా బాక్స్ పాడవకుండా బాగుంటుంది. తర్వాత వచ్చేసి దీనికి వుడ్ కలర్ పెయింట్ అయితే వేసుకుంటున్నానండి. మొత్తం పెయింట్ అంతా వేసుకున్న తర్వాత బాగా డ్రై అయిన తర్వాత ఇలా కిచెన్లోకి అయితే యూస్ చేసుకోవచ్చు. మనం చిన్న చిన్న ఆయిల్ క్యాన్స్, సాల్ట్, పికిల్స్ అలాంటివన్నీ పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. సాల్ట్ అలా కింద పడిపోకుండా, పికిల్స్ అవి అవ్వకోకుండా బాగుంటుందండి. చాలా మంచిగా ఆర్గనైజర్ లాగా అన్నిటినీ యూస్ చేసుకోవచ్చు. కొన్ని షో పీసెస్ లాగా, అలాగే కిచెన్లోకి ఆర్గనైజర్ లాగా అన్ని అన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు మనకు నచ్చినట్లుగా. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye.